రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లను బదిలీలు చేయడం ద్వారా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరుగుతాయని ఏపీ యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. సోమవారం మంగళగిరిలో యునైటెడ్ ఫ్రంట్ భాగస్వామ్య పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వాలంటీర్లను సస్పెండ్ చేయకుండా వేరే జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేసి వారికి ఎన్నికల విధులు అప్పగించాలని అన్నారు. అప్పుడే ఎన్నికలు సవ్యంగా సాగుతాయని ఈ ప్రతిపాదనను ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
యునైటెడ్ ఫ్రంట్లో భాగస్వాములైన పార్టీ అధ్యక్షులు ఈరోజు ఈ కార్యక్రమానికి Mangalagiri లో రావడం జరిగింది. ముఖ్యంగా ఆల్ తెలుగు ప్రజా పార్టీ అధ్యక్షులు, తర్వాత A P United Front co convener Shri Bhagyarao గారు, ఆ తర్వాత మా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ అధ్యక్షులు శ్రీ దాసరి చెన్నకేశవులు గారు, ఆ తర్వాత రిపబ్లికన్ నవరంగ పార్టీ శ్రీ జలీల్ గారు, ఆ తర్వాత నీతి నిజాయి పార్టీ శ్రీ చిట్టిబాబు గారు, ఆ తర్వాత మిగతా ఇద్దరు సభ్యులు శ్రీ విజయ్ కుమార్ గారు మరియు శ్రీ యాదవ్ గారు త్వరలో మనల్ని వచ్చి మీట్ అవుతారు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో సమావేశం అవుతారు. ఈ సందర్భంగా ఈరోజు Mangalagiri లో మీటింగ్ పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇంతకుముందు మా కన్వీనరు, కోఆర్డినేటరు శ్రీ రఘు గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో ఉన్నన్ని రాజకీయ పోకడలు, రాజకీయాల్లో దిగజారిపోతున్న విలువలు ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో చూసే అవకాశం దొరుకుతుంది. ఈ మీ మధ్య ఏ విధంగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడాలు, అక్కడికి వెళ్ళి సీట్లు తీసుకోవడాలు, ఆ పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా సీట్లు ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఒక ఆల్టర్నేటివ్ ఏదైనా దొరుకుతుందా, ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా అని ఆలోచిస్తున్న తరుణంలో ఇంతకుముందు వారు చెప్పినట్టు మేము జై భారత్ నేషనల్ పార్టీ పెట్టి ముందుకు వెళుతున్నాం. తర్వాత లిబరేషన్ కాంగ్రెస్ అని విజయ్ కుమార్ గారు వారు ముందుకు వెళుతున్నారు. తర్వాత ఆల్ తెలుగు ప్రజా పార్టీ అని భాగ్యారావు గారు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ముందున్న పార్టీ అనేది వారు చెన్నకేశవులు గారు, నవరంగ పార్టీ, ఆ తర్వాత నీతి నిజాయితీ పార్టీ, ఈ విధంగా జాతీయ సమసమాజ పార్టీ, ఇవన్నీ కూడా వచ్చి అందరూ కూడా సమాజంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. మనందరం కలిస్తే ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి ఈ ఎన్నికలకు మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఈ పార్టీల అధ్యక్షులు ఎక్కడెక్కడైతే పోటీ చేస్తుంటారో ఆ ప్రాంతాలలో, ఆ నియోజకవర్గాల్లో ఇతర పార్టీలు, అంటే మా యునైటెడ్ ఫ్రంట్లో ఉన్న ఇతర పార్టీలు వాళ్ళ క్యాండిడేట్స్ని అక్కడ మేము ఎన్నికల బరిలో దింపము అన్నది ఈ ఈ ఎలక్షన్స్కి మేము చూస్తున్న ఇది. ఇంకా మిగతా చోట్ల కూడా ఎక్కడైనా ఈ విధంగా అందరం కలిసి చేయగలమా అన్నది కూడా మేము ప్రయత్నిస్తున్నాము. సో ఆ విధంగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడడం జరిగింది, దాన్ని ముందుకు వెళుతున్నాం. సో ఇంతకుముందు వారు చెప్పినట్టు రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు మన రాష్ట్రంలో ఉన్నాయి. సో ఈ విధంగా కుటుంబ పాలన ఏదైతే ఉందో అది చూసుకుంటే ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం. అందువల్ల ఈ ప్రజాస్వామ్యంలో దిగజారిపోతున్న ఈ విలువలను కాపాడాల్సిన బాధ్యత పౌరులుగా మన అందరి మీద ఉంది. ఆ సందర్భంగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఎన్నికలు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ రెండవ నోటిఫికేషన్ వస్తుంది. ఇది పద్దెనిమిదో తారీఖు నుంచి నామినేషన్లు కూడా మన దగ్గర ఉండబోతున్నాయి. అందువల్ల ఈ Mangalagiri కాన్స్టిట్యుయెన్సీలో ఈ నవరంగ కాంగ్రెస్ పార్టీ శ్రీ షేక్ జలీల్ గారిని ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థిగా ఈరోజు మనం అందరం కూడా ప్రకటించడానికి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి షేక్ జలీల్ గారు నవరంగ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, వారు ఇక్కడ నవరంగ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తారు. కానీ వారి వెనకాల ఏపీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క మద్దతు వారికి నూటికి నూరు శాతం ఉంటుందని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందువల్ల ముఖ్యంగా మనం ఓటర్లకు మేము చేస్తున్న విన్నపం, పెద్ద సంఖ్యలో ఓటు వేయండి. మీ ఓటును ఏ విధంగా భయపడకుండా మీరు ఓటు వేయండి. చాలా చోట్ల ఏం జరుగుతుందంటే వాళ్ళకు వెళ్ళి మీరు వెళ్ళి ఈవీఎంలో మీరు ఏ బటన్ నొక్కుతున్నారో మాకు అందరికీ తెలుస్తుంది, ఆ తర్వాత మేము మిమ్మల్ని చూసుకుంటాం, మీకు సంక్షేమ పథకాలు రావు, ఇలాంటి భయాలు కూడా చాలామంది ఓటర్లో పెడుతున్నారు. అందువల్ల ఓటర్లు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సీక్రెట్ బ్యాలెట్. అందువల్ల మీరు ఎవరికి ఓటు వేస్తున్నారన్నది ఎక్కడా తెలియదు. అందువల్ల మీ మనసులో అభ్యర్థులను చూసి వాళ్ళ గనక మీరు ఓటు వేస్తే అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం వస్తుంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఏమైందంటే పార్టీ చూసి ఓటు వేస్తున్నారు, ఈ పార్టీ కాకుంటే ఈ పార్టీ, ఈ పార్టీ కాకుంటే ఈ పార్టీ. అందువల్ల ఏంటంటే అందులో అభ్యర్థులు ఎవరన్నది పెద్ద ప్రాధాన్యం కాదు. కానీ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ మేము ఏం చెప్తున్నామంటే మా అభ్యర్థులను చూడండి, అభ్యర్థులను చూసి వారికి ఓటు వేయండి అంటున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా సత్తా ఉన్న అభ్యర్థులు అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ వెళితే అప్పుడు ప్రజల గళాలు వినిపిస్తాయి, ప్రజల గొంతుకలు వినిపిస్తాయి, లేకుంటే పార్టీ గొంతుకలు వినిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఎవరు మాట్లాడుతున్నారు దీని గురించి? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ప్రత్యేక హోదా మేము ఇవ్వలేమని చెప్పారు. తర్వాత తెలుగుదేశం పార్టీ తీసుకుంటే వాళ్ళు ప్రత్యేక హోదా అన్నారు, ప్యాకేజీ అన్నారు, మళ్ళా ప్రత్యేక హోదా అన్నారు. దాని గురించి ఇప్పుడేం మాట్లాడట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాము అన్నారు. ఏమైంది? మొన్నే చిలకలూరుపేటలో ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఈ భాగస్వామ్య పార్టీలు ఎవరైనా అడిగారా మాకు ప్రత్యేక హోదా కావాలి అని? ప్రధానమంత్రి గారి చేత ఈ విధమైన ప్రకటన చేయించగలిగారా? చేయించలేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తే అది వింటారు.
రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, కానీ మా పార్టీలు గెలవాలి, మా పార్టీలు కుర్చీలో కూర్చోవాలి, ఇదే వాళ్లకు ప్రధానమైన. మరి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేశారు. మరి ప్రధానమంత్రి గారి చేత మొన్న చిలకలూరుపేట సభలో చెప్పిండొచ్చు కదా, మేము ముగ్గురము ఇప్పుడు కలిశాము, మమ్మల్ని కనుక మీరు ఎన్నుకుంటే మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతాము. ఎక్కడా చెప్పలేదు. రైల్వే జోన్ విభజన గురించి కూడా చెప్పలేదు. మన విభజన చట్టంలో ఉన్న హామీల గురించి కూడా ఏమీ మాట్లాడలేదు. ప్రధానమంత్రి గారు ఒక్క విషయం కూడా మాట్లాడలేదు. ఆ మీటింగ్లో మిగతా పార్టీ వాళ్ళు ప్రధానమంత్రి గారిని పొగడడంతోనే సరిపోయింది. మరి అంత పొగడతలు పొగిడారు కదా, మరి అంటే ఇప్పుడు ఏమంటుందంటే వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీలు ఇవ్వకండి, ఎవరైనా క్యాంపెయినింగ్ చేస్తే సస్పెండ్ చేయండి అంటున్నారు. అంటే వాళ్ళు అక్కడే ఉంటారు. వాళ్ళు సస్పెండ్ అయితే ఇంకా మంచిది, ఎందుకంటే ఇంకా ఎక్కువగా భాగస్వామ్యం అవ్వచ్చు. అందువల్ల ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ద్వారా మేమేం కోరుతున్నామంటే వాలంటీర్స్ను మొత్తం రాష్ట్రంలో మీరు ట్రాన్స్ఫర్ చేయండి. ఉత్తరాంధ్రలో ఉన్న వాలంటీర్స్ అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం మరియు విజయనగరంలో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి రాయలసీమ జిల్లాల్లో పెట్టండి. రాయలసీమలో ఉన్న వాలంటీర్లను తీసుకొని మీరు ఉత్తరాంధ్రలో పెట్టండి. మరి రకరకాల జిల్లాలో మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత ఓటర్లు కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకు వేయగలరు. లేకుంటే ఈ ఒక్కొక్క వాలంటీర్ కింద యాభై మంది ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళకేంటి, ఇప్పుడు చూడండి చాలామంది వాలంటీర్లు రిజైన్ చేసేసి పొలిటికల్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రతిపాదన కూడా పెడుతున్నాం. వాళ్ళకి కావాలంటే పోస్టల్ బ్యాలెట్ ఇవ్వండి, మీరు వాళ్ళు ఎక్కడికి వెళతారో అక్కడి నుంచి పోస్టల్ ఓటింగ్ వేయమనండి. కానీ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు పని చేస్తున్న ప్రాంతాల్లో వాళ్ళు ఉంటే గనుక ఈ రాష్ట్రంలో ఎన్నికలు సక్రమంగా జరగవు అన్నది A P United Front chief electoral ఆఫీసర్కి మేము రిప్రజెంట్ చేయబోతున్నాం. ఈ విధంగా రకరకాల ప్రస్తావనలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చెబుతాం. సాధారణంగా అనేక ఎన్నికల్లో ఏం చేస్తున్నారంటే మొదట ఎంపీ ఈవీఎం ఉంటుంది, ఆ తర్వాత ఎమ్మెల్యే ఈవీఎం ఉంటుంది. చాలా చోట్ల మీరు చూడండి, మొదట ఎమ్మెల్యే పెడుతున్నారు, తర్వాత ఎంపీ పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఓటింగ్ ప్యాటర్న్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో అది కూడా మేము ఇది సక్రమంగా మీరు అమలు చేయాలి. ఆ తర్వాత వెళ్ళిన తర్వాత పోలింగ్ బూత్లో ఏది ఎంపీనో ఏది ఎమ్మెల్యేనో కలర్లు పెడతారు, రెండు డిఫరెంట్ కలర్స్. కానీ మేమేమంటున్నామంటే స్పష్టంగా దాని మీద పెద్ద పెద్ద దాంట్లో ఒక పేస్ట్ చేయండి, ఇది పార్లమెంటు, ఇది అసెంబ్లీ. తర్వాత మనం ఎక్కడైతే ఈవీఎం ప్రెస్ చేస్తున్నామో దాని ముందు కూడా ఉండాలి, ఇది ఎంపీ, ఇది ఎమ్మెల్యే అని. లేకుంటే ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా డౌట్లు వచ్చి లోపల పని చేస్తున్న ఆఫీసర్లను నుండి పిలుస్తారు. ఆ పిలిచినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా సపోజ్ ఏదైనా పార్టీతో కుమ్మక్కై ఉంటే అక్కడ కూడా వాళ్ళు వాళ్లకు సంబంధించిన పార్టీలకు ఓటు వేసే ప్రస్తావన కూడా వస్తుంది. అందువల్ల ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలన్నది మా ప్రగాఢమైన విశ్వాసం. తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చెబుతున్నారు. ఒక చోట ఒక రోజులో పర్మిషన్ వస్తుంది, ఇంకోటి ఇంకో రెండు రోజులు పడుతోంది. రకరకాల కొత్త కొత్తవి ఏవేవో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి మేము అది కూడా అడగబోతున్నాం, అన్ని జిల్లాలలో కూడా ఒకే విధమైన నియమాలు ఉండాలి.
ఈ ఆర్ఓ ఎవరుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొత్త కొత్త నియమాలు పెడుతున్నారు. దానివల్ల కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా కష్టాలు. మేము అడుగుతుంటే మా జిల్లాలో ఇదేం లేదంటున్నారు, మా నియోజకవర్గంలో ఇది లేదంటున్నారు. మరి ఈ విధంగా సుసూత్రీకరణ తీసుకురావడం, అన్ని చోట్ల ఒకే విధమైన నియమాలు ఉండడం అన్నది కూడా చాలా ముఖ్యమైన విషయం. అది కూడా మేము చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారికి తెలియజేయబోతున్నాం. సో ఈ విధమైన ప్రస్తావనను తీసుకొని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు, ఇక్కడ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కి ఇచ్చి ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మేము పెడుతూ, తర్వాత మొన్నటికి మొన్న డిఎస్సి పరీక్ష గురించి కూడా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. మేము ముందే అడిగాం, ఈ డిఎస్సి పరీక్ష అన్నది కేవలం మీరు ఎలక్షన్లో ఏ విధంగా ఈ యువతరం మెప్పు పొందాలని ఇచ్చారు, ఇంత లేటుగా ఎందుకు ఇవ్వాలండి? ఎప్పటి నుంచో మీరు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేస్తామని చెప్పిన వాళ్ళు ఎలక్షన్ ముందు మనం పెట్టలేమని తెలిసినా కూడా దాన్ని తీసుకురావడం వల్ల విద్యార్థులకు చాలా నష్టం కలిగింది. అందువల్ల వాళ్ళ ప్రస్తావనను మేము ఎలక్షన్ కమిషన్కు తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలక్షన్ తర్వాత డిఎస్సి కండక్ట్ చేయండి అని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందువల్ల ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఎప్పుడూ కూడా ప్రజల సమస్యలు ఇంకా అధికారంలోకి రాకముందే ప్రజా సమస్యలను తెలుసుకుని వాటికి పరిష్కారాలు చూపిస్తున్న ఏపీ యునైటెడ్ ఫ్రంట్ రేపు అధికారంలో వస్తే ఏముంటుందో అన్నది ఓటర్లు మీరు ఆలోచించండి. కాబట్టి ఈ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఈ పార్టీల యొక్క ఆలోచనలు ఏంటి, ఎవరితో అయినా పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు, ఎవరికైనా వాళ్ళు సీట్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. రాత్రికి రాత్రి మార్పి మార్చి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చిన అనేక సందర్భాలు మనం చూసాం. సో ఆ విధంగా కాకుండా నియమాలకు విలువలకు కట్టుబడి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఉంటుంది. కాబట్టి ఓటర్లందరూ కూడా ఏపీ యునైటెడ్ ఫ్రంట్, అందులో ఉన్న భాగస్వామ్య పక్షాలను నమ్మండి. మీ అమూల్యమైన ఓటును ఏపీ యునైటెడ్ ఫ్రంట్లోని భాగస్వామ్య పక్షాలకు వేయండి. ఒక మార్పు, ఒక మంచి ప్రజాస్వామ్యాన్ని మనం అందరం కలిసి తీసుకొద్దామని మా అందరి మిత్రుల తరపున నేను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. నమస్కారం.
నా పేరు దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ని. మా జాతీయ అధ్యక్షులు అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు ఈ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ గురించి మా కన్వీనర్ గారు వివరంగా చెప్పడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, సామాన్యుణ్ణి చట్టసభలకు పంపించడమే మా లక్ష్యం. సో సామాన్యుడు చట్టసభలకు వెళ్ళాలి అంటే ఏపీ యునైటెడ్ ఫ్రంట్ని బలపరచండి. లేదు మాకు దోపిడీదారుడే కావాలి, కోట్లను మాకు కుమ్మరించి వందల కోట్లు దోచుకునేవాడు మాకు కావాలనుకుంటే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోవచ్చు. సామాన్యుడు చట్టసభలకు వెళ్ళాలంటే మనం రోడ్లెక్కి ధర్నాలు చేయబని లేదు, గోలగోల చేయబని లేదు, రాస్తారోకోలు చేయబని లేదు, ఊరేగింపులు ఉత్సవాలు చేయబని లేదు, ఎండల్లో తిరగబని లేదు. చక్కగా స్టేషన్, పోలింగ్ స్టేషన్ నీడలో ఉంటుంది. పోలింగ్ స్టేషన్ దగ్గరకు వెళ్ళండి, ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థికి ఒక్కసారి ఓటు వేయండి, సామాన్యుని చట్టసభలకు పంపించండి, రాజ్యాంగ ఫలాలు ప్రతి పేదవాడి ఇంటికి అందిస్తాం. ఇది మా నినాదం.
సామాన్య చట్టసభలకు పంపించడం, రాజ్యాంగ ఫలాలు ప్రతి పేద ఇంటికి చేర్చటం, అదేవిధంగా జనాభా నిష్పత్తి ప్రకారం ప్రతి ఒక్కరికి పరిపాలనలో భాగస్వామ్యం కల్పించడం ఏపీ యునైటెడ్ ఫ్రంట్ యొక్క లక్ష్యం మిత్రులారా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థిని ఒక్కసారి చూడండి, ఒక్కసారి గెలిపించండి. Mangalagiri లో స్పెషల్గా నవరంగ కాంగ్రెస్ పార్టీ జలీల్ గారిని అత్యధిక మెజారిటీతో ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించండి. ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. అదేవిధంగా సామాన్యుడు పరిపాలనలోకి వెళ్ళి సామాన్యుడు పరిప పరిపాలించడం మొదలైతే పేదవాడి జీవితం ఏ విధంగా మారుతుందో ఒక్కసారి మేము అనుభవపూర్వకంగా చూపించడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి Mangalagiri లో జలీల్ గారిని గెలిపించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో అసెంబ్లీకి, ఇరవై ఐదు స్థానాల్లో ఎంపీలకి పోటీ చేస్తున్నటువంటి యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థుల్ని ఒక్కసారి గెలిపించి సామాన్యుడి యొక్క సత్తా ఏంటో చూపించవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్.
నేను కటికల శివభాగ్యారావు, ఆల్ తెలుగు ప్రజా పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఏపీ యునైటెడ్ ఫ్రంట్కి కో కన్వీనర్గా ఉన్నాను. ఈ రోజున Mangalagiri నియోజకవర్గానికి నవరంగ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి షేక్ జలీల్ గారిని ఏపీ యునైటెడ్ ఫ్రంట్ నుంచి మద్దతిస్తూ వారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఒక తీర్మానం చేసింది. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఎందుకు పడింది అనేది వివరించడం జరిగింది. ఏ విధంగా అంటే ఈ రోజున అందరూ అవినీతి పరులు అనేసేసి అన్ని పార్టీలు కూడా నువ్వు అవినీతి పరుడివే, నువ్వు అవినీతి పరుడివే అంటున్నారు. ప్రజాస్వామ్యంలో అవినీతి ఉంటుందా? అవినీతి ఉండకూడదు కదా. ప్రజాస్వామ్యంలో యాభై కోట్లు పెడితేనే సీట్ ఇస్తారా? కోట్ల రూపాయలతో వ్యాపారం చేయకూడదు కదా. ప్రజాస్వామ్యంలో ఇంతమందిని గెలిపించి ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకుంటూ ఇక్కడున్న అన్ని పార్టీలు కూడా పార్లమెంట్కి వచ్చేటప్పటికి అన్నీ ఒక్కరికే వేస్తున్నాయి, అది బీజేపీ పార్టీకే వేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఒక్క బీజేపీ పార్టీ ఉందనేసి అందరికీ తేటతెల్లం అవుతుంది. వైఎస్ఆర్ పార్టీ, అదేవిధంగా Telugu Desam party, Janasena party, B J P party, అన్ని పార్టీలు కూడా పార్లమెంట్కి వచ్చేటప్పటికి మేమందరం ఒక్కటే. అలాంటప్పుడు ఇన్ని పార్టీలు ఎందుకు పోటీ చేయాలి? ఈ నాలుగు నాలుగు పార్టీలు కూడా ఒకే విధంగా ఒకే గుర్తు కింద రావచ్చు కదా. సో అందుకని ప్రజాస్వామ్యం అనేది మనుగడ లేకుండా పోతుంది. సో అందుకని ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ద్వారా నిలబడే వ్యక్తులకి ఇవ్వాలనేసి అభ్యర్థిస్తున్నాం. మా కన్వీనర్ గారు వైజాగ్ నార్త్ నుంచి పోటీ చేస్తున్నారు, వివి లక్ష్మీనారాయణ గారు. నేను బాపట్ల అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్నాను. అదేవిధంగా జలీల్ గారు Mangalagiri నుంచి పోటీ చేస్తున్నారు. కొండేపి నుంచి చెన్నకేశవ గారు పోటీ చేస్తున్నారు. సో ఈ విధంగా ఏదైతే ఎనిమిది ఎనిమిది పార్టీలు ఉన్నాయో ఆల్ తెలుగు ఆల్ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ నుంచి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ నుంచి పోటీ చేసే ఎనిమిది పార్టీల అధ్యక్షులను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసే యునైటెడ్ ఫ్రంట్ సభ్యులందరినీ కూడా గెలిపించాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్ గారు జేడీ లక్ష్మీనారాయణ గారు మన Mangalagiri ప్రెస్ క్లబ్కి రావడం శుభపరిణామం. ఈ రాష్ట్రంలో ఎలక్ట్రోల్ ఆఫీసర్లు ఉన్న ఓటు హక్కుని కూడా తీసేయటానికి ఒక ప్రభుత్వ అధికారులే పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘం రూల్ ఆఫ్ లా ఒకటే ఉండిద్ది. ఎన్నికల్లో పోటీ చేయాలంటే పార్టీ నెంబరు, సీరియల్ నెంబరు రెండు ఉంటాయి. ప్రతి పౌరుడు కూడా ఈ దేశంలో పార్లమెంటు సభ్యుడిగా వేరే రాష్ట్రాల్లో పోటీ చేయవచ్చు, స్థానికుడైతే అసెంబ్లీలో పోటీ చేయవచ్చు. కానీ ఇప్పుడున్న ఎలక్ట్రోల్ ఆఫీసర్లు వాళ్ళ ఇష్ట ప్రకారం తప్పులు తడకగా Mangalagiri ఎలక్ట్రోల్ ఆఫీసర్ని ముందుగా సస్పెండ్ చేయాలా. ఎందుకంటే నేను ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఉండి వాళ్ళు అధికారికంగా ఇచ్చింది, వాళ్ళు సిగ్నేచర్ పెట్టింది అన్ని తప్పులు తడక పార్టీ నెంబరు, సీరియల్ నెంబర్ వేయకుండా కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకే పార్టీ నెంబర్, సీరియల్ నెంబర్లు ఇస్తూ ఉన్నారు. ఇది మా జాతీయ ఫ్రంట్ చైర్మన్ గారు జేడీ లక్ష్మీనారాయణకి కూడా చెప్పాము. సారు ఎలక్ట్రల్ ఆఫీసర్ గారితో మాట్లాడతారు. నేను జాతీయ స్థాయిలో కర్ణాటకలో ఎన్నికలు చూస్తూ ఉన్నాం, మహారాష్ట్రలో ఎన్నికలు చూస్తూ ఉన్నాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో అనేక రాష్ట్రాల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, ఢిల్లీలో కూడా మా పార్టీ ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్కి బకెట్ సింబల్ కేటాయించింది. అదేవిధంగా కర్ణాటక, ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు, మిగతా రాష్ట్రాలకు బకెట్ గుర్తు కేటాయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యునైటెడ్ ఫ్రంట్లో నేను Mangalagiri అసెంబ్లీ నుంచి, సారు బాపట్ల నుంచి, అదేవిధంగా విశాఖ నార్త్ నుంచి మేము ఎనిమిది పార్టీలు కూటమిగా ఏర్పడి కేవలం ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నది కేవలం రెండు మూడు కుటుంబాలు కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం రావాలా, అందులో కాపులు కూడా మనలో ఐక్యం చేసుకొని మన జాతిని, మన ఐక్యతను మనమంతా కాపాడుకొని ప్రతి పౌరుణ్ణి, సామాన్య మానవుణ్ణి అసెంబ్లీకి, సామాన్య మానవుణ్ణి పార్లమెంటుకి పంపే విధంగా మేము యునైటెడ్ ఫ్రంట్ ద్వారా జేడీ లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో మేమంతా కలిసి పనిచేయడానికి మేమంతా ఒక ఎజెండాగా ప్రణాళిక చేసుకో చేసుకున్నాము. ముఖ్యంగా ఎవరైతే పార్టీ అభ్యర్థులైతే ఉండారో వాళ్ళని గెలిపించే విధంగా కార్యాచరణ చేస్తారని, ఇప్పుడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై కేవలం రెండు కమ్మారెడ్డి, రెండు సామాజిక వర్గాలు కపట ప్రేమ, సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఉన్నాయి.
ముస్లిములు, క్రైస్తవులు ముఖ్యంగా ఆలోచించాలా, మన ఓటుని మనమే వేసుకోవాలా, మనమే రాజ్యాధికారం చేయాలా, మనమే శాసనాలు చేయాలా, మనమే అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని రచించే విధంగా కార్యాచరణ చేసుకుంటూ ఇప్పుడున్న రాజారెడ్డి రాజ్యాంగం జగన్ గారు నిర్వహిస్తూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు యొక్క ఆశయాలు కూడా తొంగలో తొక్కారు. ఈ తెలుగుదేశం వైసీపీ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు ఈ రాష్ట్రంలో. కేవలం మేము నియోజకవర్గంలో అనేక సమస్యలు, ఈ Mangalagiri నియోజకవర్గంలో నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. వంద కోట్లు ఇచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తూ ఉన్నారు, నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకేమో ఎంపీ టికెట్లు ఇస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న పార్టీలు కావాలో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బలపరిచిన మరి అభ్యర్థులు కావాలో ప్రజలే నిర్ణయించుకోండి. ఈ నియోజకవర్గంలో ఎక్కడ లావణ్య అనే వ్యక్తి, ఈ అమ్మాయి బెంగళూరులో ఉండిద్ది, రాజకీయాల మీద అవగాహన లేదు, కేవలం ఆమె దగ్గర ఉన్నదల్లా డబ్బు. ఆ డబ్బు వల్ల ఆమె గెలవాలని చూస్తూ ఉంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండు పర్యాలు ఎమ్మెల్యేగా చేశాడు, అభివృద్ధి అనేది శూన్యం. పార్టీలో నుంచి వెళ్ళిపోయాడు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయి కడమ వేసుకొని మళ్ళీ నాలుగు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకొని మళ్ళీ పెత్తనమేమో రెడ్డి సామాజిక వర్గాన్ని, పేరేమో బీసీ మహిళ. నారా లోకేష్ గారు ఉన్నారంటే ప్రయోజనం లేని వ్యక్తి, గెలవటమే గెలవటమే ఎట్టా గెలుస్తాడు? గ్రౌండ్ వర్క్ లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అండబలం లేదు. ఈ నియోజకవర్గంలో నాన్ లోకల్ వ్యక్తులు వీళ్ళంతా కూడా. నేను Mangalagiri నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామానికి చెందిన వ్యక్తిని, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిని, సమాజంలో అభివృద్ధి చేయాలనే కాంక్ష ఉన్న వ్యక్తిని. నేను ఒక పెదవడ్లపూడి గ్రామంలో నుంచుంటేనే ఇరవై ఏడు వందల ఓట్లు వచ్చింది పంచాయతీలో. పద్నాలుగు తర్వాత ఇక్కడ అసలు ఎన్నికలే లేకుండా చేసేశారు. అందుకనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ క్రైస్తవ క్రైస్తవ సోదరులకు నేను ఒకటే అడుగుతున్నా, నా పార్టీ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నా బకెట్ గుర్తు కేటాయించింది కేంద్ర ఎన్నికల సంఘం. జేడీ లక్ష్మీనారాయణ నాయకత్వంలో వారు ఏ విధంగా ఆదేశాలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ వరకు ఆ విధంగా నడుచుకుంటానని, మరి జేడీ లక్ష్మీనారాయణ గారిని అసెంబ్లీకి, అదేవిధంగా మన సార్ని కూడా అందరినీ పంపించే విధంగా, కాడ్య భాగ్యరావు గారిని కూడా అందరినీ కూడా మా కూటమిలో ఎవరైతే ఎన్ని పార్టీలు ఉండవో వాళ్ళందరినీ గెలిపించే విధంగా నేను ముస్లిం పర్సనల్ లా బోర్డు, తబ్లీగ్ జమాతు, అహిలే సున్నతుల్ జమాతు, జమాతే ఇస్లాం హిందూ ఢిల్లీ నుంచి ఒక తీర్మానం చేపించా. ఎవరైతే బలహీనులు ఉంటారో వాళ్ళ పార్టీ అధ్యక్షులు అయితే ఉంటారో ఓట్లు వేయాలని రంజాన్ నెలలోనే నేను తీర్మానం చేపించి ప్రతి ప్రతి మసీదుకి వక్ఫ్ బోర్డు కార్యాలయానికి పంపిస్తే వక్ఫ్ బోర్డు కార్యాలయంలో వాళ్ళు చింపేసేశారు. అందుకనే ఈ రాష్ట్రంలో పదమూడు వేల నాలుగు వందల మసీదులు ఉన్నాయి. మా మనుషుల్నే ముస్లిం ఐక్య వేదిక సభ్యుల్ని చేర్చి ఆ యొక్క మేనిఫెస్టోని మా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏవైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాల్ని ప్రతి మసీదు కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగా Mangalagiri టౌన్లో పద్నాలుగు మసీదులు ఉన్నాయి, వాళ్ళకు కూడా పంపించడం జరిగింది. అదే దుగ్గిరాల మండలంలో పదకొండు మసీదులు ఉన్నాయి, వాళ్ళకు పంపించాం. తాడేపల్లి పంపించాం. అలాగే విశాఖపట్నం అన్ని పదమూడు జిల్లాల్లో ఒక కార్యాచరణ చేసి కేవలం వైసీపీ వల్ల కానీ తెలుగుదేశం వల్ల కానీ ప్రయోజనం లేని పార్టీలు. ఆ పార్టీలు కేవలం మీరు ఫ్లెక్సీలు కట్టి, మీరు బట్టలు చింపుకొని, మీరు ఓటేసి కేవలం ఒక రెండు వేలు మీ బలహీనతని చేసి.